ఉచిత బస్సులు మహిళలకే కేటాయించడంతో మగ మహారాజులు అంతా తెగ ఇబ్బంది పడుతున్నారు. తాము ఛార్జీలు కట్టి బస్సులో ఎక్కుతున్నామని విలువ లేకుండా పోతుందని తెగ బాధపడుతున్నారు. ఎంతో కష్టపడి బస్సు ఎక్కి సీటులో కూర్చున్న వారిని సైతం లేపేసి నెట్టేసి కొందరు ఆడవాళ్ళు కూర్చుంటున్నారని వాపోతున్నారు. తాము కూడా ఉద్యోగం వ్యాపారాలు చేసుకోవాలి, తమకు కూడా అదే బస్సు కదా అని వారు ఎంతో గొడవ పెడుతున్నారు. లేడీస్ స్పెషల్ గా జనరల్ బస్సులను మార్చేసి మగవాళ్ళ చేత గుంజీలు తీయిస్తున్నారు. ఈ పథకం ద్వారా మహిళల ఓట్లు ఎన్ని వస్తాయో తెలియదు, కానీ పురుషులు అయితే మండిపడుతున్నారు. మరి ఈ బాధ ఆవేదనను తమిళనాడులోని ప్రతిపక్షం అన్న డిఎంకే పార్టీ అర్థం చేసుకున్నట్టుంది. అందుకే తాజాగా విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో తంబీలకు భారీ హామీ ఇచ్చేసింది. తాము అధికారంలోకి వస్తే పురుషులకు కూడా మహిళలతో పాటుగా బస్సులతోని ఉచిత బస్సు సౌకర్య ప్రయాణం పథకాన్ని ప్రవేశపెడతామని ఒట్టేసి మరీ చెబుతుంది. దీంతో పురుషులు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. ఒకవేళ వారు అంతా సంబరపడి ఎగిరి గెంతేసి అన్నా డిఎంకేకు పట్టం కడితే అనుకున్నట్టుగానే ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు పథకం అమలు అవుతున్న కర్ణాటక, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలలో కూడా మగవారు ఆ డిమాండ్ చేయడం ఖాయం. దాంతో పాటు ఓట్ పవర్ చూసి ఆయా ప్రభుత్వాల సైతం వారికి కూడా ఫ్రీ బస్సులు అని పచ్చజెండా ఊపేయడం ఖాయమని అంటున్నారు. ఇక మగవారికి ఉచితం చేస్తే బస్సుల్లో ఛార్జీలు కట్టి ఎవరు ప్రయాణం చేస్తారు అన్న చర్చ అయితే సాగుతుంది. ఇప్పటికే రాయితీలు చాలా వాటికి ఉన్నాయి. దీంతో వీటికి బదులుగానే అంత ఉచితం అంటే మాత్రం బస్సులు అన్ని ఫ్రీగానే రోడ్ల మీద తిరగాల్సి ఉంటుంది అన్న చర్చ కూడా సాగుతుంది. మరి ఏ రకమైన పరిణామాలు ముందు ముందు చోటు చేసుకుంటాయో తెలియదు, కానీ అన్నా డిఎంకే అధికారంలోకి వచ్చి ఈ హామీని నెరవేరిస్తే మాత్రం అప్పుడు అసలు కథ మొదలవుతుంది. అంతా చూడాల్సిందే అంటున్నారు. కేవలం ఈ ఒక్కో హామీతోనే కాదు, మహిళల కోసం ఏకంగా వరాల మూటనే అన్నా డిఎంకే విప్పేసింది. అందులో ప్రతి మహిళకు నెలకు వారి ఖాతాలో రెండు వేల రూపాయలు కానుక పేరుతోని కొత్త పథకంగా అందిస్తామని చెబుతున్నారు. అలాగే ఇల్లు లేని వారి కోసం అమ్మ ఇంటి పథకాన్ని తీసుకొస్తామని, గ్రామంలోనే అయితే ప్రభుత్వమే భూమిని కొనుగోలు చేసి కాంక్రీట్ తో ఇల్లు కట్టించి ఇస్తుందని హామీ ఇచ్చారు. మహిళా సాధికారితలో భాగంగా అమ్మ టూ వీలర్ పథకాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకం కింద ఐదు లక్షల మంది మహిళలకు ద్విచక్ర వాహనాలను కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం తరపున పాతిక వేల రూపాయలు దాకా సబ్సిడీలు ఇస్తామన్న అన్నా డిఎంకే హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న వంద రోజుల ఉపాధి హామీని ఏకంగా నూట యాభై రోజులకు ఇస్తామని, ఆ విధంగా వలసలు ఆపి గ్రామీణ పురుషుల మహిళలకు ఉపాధి భరోసా కల్పిస్తామని అన్నా డిఎంకే పేర్కొంది.